ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే బీసీ రిజర్వేషన్ల పైన 42% నిన్న జరిగిన 19వ క్యాబినెట్ సమావేశంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం మరి మన బీసీ బిడ్డలకు, బీసీ వర్గాలకు ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇచ్చి తీరుతాము అని ఏదైతే అప్పుడు మేము ఎలక్షన్ల ముందు చెప్పిన డిక్లరేషన్ మా రాహుల్ గాంధీ గారి సమక్షంలో, మరి దాన్ని మా ప్రభుత్వం వచ్చిన, ప్రజా ప్రభుత్వం వచ్చిన వెంబడే దాన్ని బిల్లు రూపంలో పెట్టి అమలు చేసి మరి ఈరోజు క్యాబినెట్లో కూడా అప్రూవ్ చేసిందంటే ఇదొక చరిత్ర. దేశంలో ఏ ప్రభుత్వం, ఏ పార్టీ చేయని విధంగా మరి మన బీసీ వర్గానికి ఇది ఏ దేశంలోనే ఇది ఒక పెద్ద మైలురాయి. ఎందుకంటే మరి దీనికి కష్టపడ్డ మన బీసీ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు కానివ్వండి, శ్రీహరి గారు కానివ్వండి, మరి మంత్రివర్గంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మరి వీళ్ళందరికీ హుజురాబాద్ నియోజకవర్గ పక్షాన, ఇక్కడ హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, హుజురాబాద్ బీసీ ఏదైతే సంఘాలు ఉన్నాయో వాళ్ళందరి పక్షాన వాళ్ళకి మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రానున్న రోజుల్లో మరి రిజర్వేషన్లు రాజకీయంలో కానివ్వండి, విద్యలో కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి కల్పించుకుంటూ మరి దాంట్లున్న బీసీ వర్గాలలో వాళ్ళని ప్రయోజనవంతులు చేసే విధంగా ఏదైతే ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకుందో దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళు హర్షిస్తున్నారు. సో ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇది ఒక మంచి పరిణామంగా ఉండి అందరూ కలిసిమెలిసి ఇంకా అట్టడిగా వాళ్ళున్న బీసీ వర్గాలకు కూడా ఇది ఒక మంచి అవకాశం. దీనికి వాళ్ళకి అన్ని విధాలుగా అన్ని రంగాలలో ఒక ముందుకు రానిచ్చే విధంగా మరి ప్రభుత్వం ఈరోజు చర్యలు తీసుకుందంటే ఇది చరిత్రలో ఏ ప్రభుత్వం కానీ ఏ పార్టీ కానీ ఇంత ధైర్యం చేయలే, సాహసం చేయలే. మరి ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవన్నీ చేసింది కాబట్టి అందరు ప్రజలకి మరొక్కసారి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ఇల్లంతకుంట మండలం ఇక్కడ ఉన్న శ్రీరాముల వారి ఆలయం ముందు ఏదైతే ఇక్కడ మనం అందరం సంబరాలు చేసుకుంటున్నామో మరి ఇక్కడి నుంచే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.